స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహిం మహిషా. కార్తిక పూర్ణిమ నాటి విధులలో గోదానం గురించి మనం ముచ్చటించుకుంటున్నాం. ఆవుని దానం చేయడానికి ఇన్ని విశేషాలు ఉన్నాయని చెప్పడంలో తాత్పర్యం ఏమిటంటే, గోదానాన్ని చేసిన పుణ్యాన్ని ఎంతో ఎక్కువ కాబట్టి దాన్ని అందరూ పొందాలనే అభిప్రాయంతో ఆ ఉత్సాహాన్ని ప్రేరణని కలిగించేందుకు పెద్దలైన వాళ్ళు ఏం చెప్పారో దాన్ని అంతటినీ కార్తీక పురాణానికి అనుగుణంగా తమ ముందు ఉంచాలని తప్ప మరో అభిప్రాయం ఇది కాదు. స్వస్తి ప్రజాభ్యః, మనకి వింటూ ఉంటాం ఈ శ్లోకాన్ని. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః. ఎందుకేనండి మాకు పురాణాలు అంటే అసహ్యం. గోవులకి బ్రాహ్మణులకి శుభం జరగాలి, గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యమన్నారు. మిగిలిన వాళ్ళు మనుషులే కదా, రాసేసుకున్న వాళ్ళు బ్రాహ్మణులు కాబట్టి ఇట్లాంటివన్నీ రాసేసి మా నెత్తి మీద పడేశారు అని వేళాకోళం చేసి విపరీతమైన కోపంతో ప్రతీకారంతో వీళ్ళ మీద దాడి చేయాలనే ఊహతో ఆలోచిస్తారు. ఒక్క మాట మనవి చేస్తున్నాను, సంస్కృతం దేవభాష, అద్భుతమైన భాష. జాగ్రత్తగా అర్థం చేసుకునేటటువంటి తనం ఉన్నట్లయితే చాలా వివరంగా అర్థమవుతుంది. ఒకవేళ మీకు అర్థం కాకపోయినట్టయితే సరైనటువంటి వ్యక్తి దగ్గరికి వెళితే దాని అర్థాన్ని తెలియచేస్తాడు. అప్పుడు చెప్పలేని ఆనందం కలుగుతుంది, భాష మీద గౌరవం ఏర్పడుతుంది. ఆ సంస్కృతం మీద అసహ్యం, బ్రాహ్మణుని మీద ద్వేషం, ఈ రెండు ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా చేసుకుని ఏ శ్లోకాన్ని మనం చదివినా ఆ శ్లోకాన్ని ఆ బ్రాహ్మణుణ్ణి నిందించాలనే ఆలోచనే కలుగుతుంది, ఆ సంస్కృతాన్ని ఆ బ్రాహ్మణుని నిందించాలనే ఊహే కలుగుతుంది. ఇదేదో మరో ఉద్దేశంతో చెప్పే మాట మాత్రం కాదు. శ్లోకానికి ఉండే సక్రమమైన భావాన్ని తెలుసుకోవాలి సుమా అని మార్గదర్శనం చేసేందుకు మాత్రమే. స్వస్తి ప్రజాభ్య, ప్రజాభ్య, ప్ర విశేషంగా జా పుట్టిన ఎవళ్ళో వాళ్ళందరూ ప్రజలే. ప్రజలంటే మనుషులని మనం అర్థం అనుకుంటాం, కాదు. ప్రజ జాత ఇది జా, పుట్టిన వాళ్ళు ఎవళ్ళో వాళ్ళు జులు, పుట్టినవాళ్ళు. పుట్టినవాళ్ళు అంటే కదలిక కలిగినటువంటి వాళ్ళు. తల్లి యొక్క గర్భంలో ఉండి తల్లి ఏ ఆహారాన్ని తీసుకుంటే ఆ ఆహారాన్ని తమ ఆహారంగా భావించుకుని తీసుకుని తల్లి యొక్క గర్భం నుండి యువతలకు వచ్చి జాహ జన్మించి తల్లి ప్రమేయం లేకుండా అలా కదలేటటువంటి లక్షణం కలిగిన వాళ్ళు, కదలగలిగినటువంటి వాళ్ళు, వృద్ధి పొందే లక్షణం ఉన్న వాళ్ళు ఎవరో వాళ్ళు జులు, పుట్టినవాళ్ళు. ప్రజా విశేషమైన విధానంతో పుట్టినవాళ్ళు. ఏమిటి విశేష విధానం పుట్టడం ఏమిటి, సామాన్యంగా పుట్టడం ఏమిటి అంటే అక్కడే ఉంది విశేషం. సామాన్యమైనటువంటి విధానం ప్రకారం ఆలోచిస్తే మనుషులు నారే వీళ్ళకి బుద్ధి సంపద ఉంటుంది. జంతువులు కూడా పుట్టాయి. జంతువులకి చూసి నేర్చుకునేతనం ఉంటుంది. ఏ పిల్లి కూడా తన పిల్లని పిలిచి అమ్మాయి ఇలా ఎలకని తినాలి అని సూచించదు, చెప్పదు, తినే విధానాన్ని నేర్పించదు, శిక్షణ ఇవ్వదు, అభ్యాసం చేయించదు. తాను ఏం చేస్తుందో ఆ పద్ధతిగా పిల్ల చేసేస్తుందంతే. తల్లి యొక్క వాసన లక్షణమే కూతురికి కూడా ఉంటుంది కాబట్టి, కొడుకు కూడా ఉంటుంది కాబట్టి పుట్టుకతో అవి తినదగినదేదో తినదగనిదేదో తనకి తనకే అర్థమయ్యేలాంటి ఆ శక్తి ఉందే, అది ప్రజా, విశేషమైన బుద్ధితో పుట్టబడింది అంటే అది అర్థం. ప్రత్యేకంగా సింహం కూర్చోబెట్టి ఇదిగో ఈ ఉన్నటువంటి 30 జంతువులు వీటిని తినచ్చు, వీటిని తినకూడదు, ఇది పని చేయదు, ఇది ఇలా ఉంటుంది, మన ఆహార అలవాట్లు ఇది అని ఇలా తల్లులు పిల్లలకి మానవ జాతిలో నేర్పినట్టుగా ఎక్కడా నేర్పవు ఏ జంతువులు. బోధించడానికి నోరెక్కడుంది వాటికి, చూసి నేర్చుకుంటాయి పిల్లలు. బాగా ఆలోచించండి. ప్రజా కొన్ని జాతుల్లో మరీ చిత్రంగా ఉంటుంది. చేపలు ఉన్నాయనుకోండి, చేపలు తమ పిల్లల్ని చూస్తాయంతే పాలిచ్చేటటువంటి అవకాశమే వాటికి లేదు. ఆ చూపు చేత పిల్లల కడుపు నిండుతుంది. ఆశ్చర్యం కదా ఇది. అలాగే తాబేలు ఉంటుంది. తాబేలు ఎక్కడో వెళ్ళిపోయి సముద్రం మధ్యలో ఉండి ఒకసారి పిల్లల్ని తలుసుకుంటుంది అంతే. తలుసుకుంటే చాలు వాటికి శక్తి వస్తుంది. ఇవన్నీ నమ్మడానికి అతీతంగా మనకి కనిపిస్తాయి, కానీ నిశ్చయంగా నమ్మదగినవి మాత్రమే. చేప తన చూపుతో పిల్లల కడుపు నింపుతుంది కాబట్టి మధురలో ఉండే మీనాక్షీదేవి దగ్గరికి వెళ్ళిన తర్వాత అమ్మ యొక్క కళ్ళలోకి చూడాలి అని చెప్తారు. మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాం నిధిం. మన లలితా సహస్రనామ విశేషాలను చెప్పుకున్న సందర్భంలో ఇది చెప్పుకున్నాం. మళ్ళీ ఉత్తరపీఠికి వస్తాం ఇలా కార్తిక పురాణం అయ్యాక అది చెప్పుకున్నాం మనం. అక్కడ అమ్మవారి యొక్క కళ్ళలోకి మధుర వెళ్ళినప్పుడు చూసినట్లయితే ఆమె మీన అక్షి, తల్లి చేప లాటి కళ్ళు కలిగింది కాబట్టి పిల్ల చేపలమైనటువంటి మనకి తల్లి చేప దృష్టి మన మీద పడితే మన కడుపు నిండుతుంది కాబట్టి ఆ తల్లి కళ్ళలోకి చూడాలి మనం. గమనించాం కదా, ఇక్కడ చేపల లక్షణం ఏదైతే తాబేలు లక్షణం ఎక్కడో సముద్రంలో ఎక్కడో ఈతూ అయ్యో నా పిల్లలు కులాసాగా ఉన్నారా, క్షేమంగా ఉన్నారా అని ఆలోచిస్తుంది. అది తాబేలు గుడ్లని పెట్టే విధానాన్ని చూస్తే సృష్టిలో పరమేశ్వరుడు ఎంత గొప్పవాడు, ఎంత నైపుణ్యం ఉన్నవాడు అనే విశేషం మనకు అర్థమవుతుంది. ఇదేమిటయ్యా కార్తిక పురాణం అంటే ఎటేటో పురాణానికి వెళ్ళిపోతున్నావేమిటి అని అనుకోవద్దు. గోదాన విశేషాన్ని తెలుసుకోవాలి అని అన్నప్పుడు గోబ్రాహ్మణేభ్య అనే మాటలో ఈ ఇద్దరేనా ఇంకెవళ్ళు లోకంలో లేరా అనే దానికి సంబంధించిన వ్యాఖ్యానాన్ని మనవి చేస్తూ తద్భాగంగా ఇది మనవి చేస్తున్నా. సముద్రంలోని ప్రతి కెరటమూ కూడా ఒడ్డుకే తగిలేటట్లుగా శీర్షికకి తగలనటువంటి వాక్యం ఈ నోటి నుండి రాదు.
స్పష్టంగా మనవి చేస్తున్నాను. తాబేలు లక్షణం ఏమిటంటే, తాబేలుని సంస్కృతంలో కమఠము అంటారు. కమఠము అంటే తాబేలు. ఎక్కడో వెళ్ళేటటువంటి సందర్భంలో ఆ పిల్లల్ని తలుచుకుంటుంది. ఎలా పిల్లల్ని పెడుతుందంటే, ముందుగా భూమిని చిన్న గొయ్యిగా చేసి ఆ గోతిలో జాగ్రత్తగా వెనుక వైపుకి తాను తిరిగి 3 గుడ్లను పెడుతుంది. బాగా మట్టిని కప్పుతుంది ఆ గుడ్ల మీద పడేలాగా. ఆ గోతిలో మొట్టమొదటి గుడ్లు పెట్టి బాగా మట్టి పడేలా చేసి ఓసారి చూసుకుని మళ్ళీ 3 గుడ్లు పెడుతుంది. మూడే. మళ్ళీ బాగా మట్టి కప్పేస్తుంది, బాగా మందంగా వచ్చేలా. మళ్ళీ 3 గుడ్లు పెడుతుంది, మళ్ళీ బాగా మట్టి కప్పుతుంది. ఆ పైన ఉండేటటువంటి ఎత్తు మనుష్యులు నడిచినటువంటి సందర్భంలో అవి చితికిపోతాయి కాబట్టి బాగా ఎత్తుండేలా చేసి బాగా మట్టి దాని నిండా కప్పి 2-3 మార్లు దాని మీద పరిక్రమణం గిరిగిరా తిరిగి, పిల్లలు నేను వెళ్ళొస్తానే, మరి నేను ఆహారాన్ని సంపాదించుకోవాలి కదా అని పాపం కన్నీరు విడుస్తూ పెడుతుంది. వెళ్ళి ఎక్కడో సముద్రంలో ఉన్న వేళ నా పిల్లలు ఎలా ఉన్నారో, ఏమున్నారో, ఏం చేస్తున్నారో అని ఆలోచిస్తుంది. కార్యాలయానికి వెళ్ళినటువంటి తల్లి చూడండి, అకస్మాత్తుగా పనిచేసుకుంటూ ఒక క్షణంలో పాపం వాడు భోంచేశాడో లేదో, వీడు తిన్నాడో లేదో, వాడికి కాస్త ఒళ్ళు వెచ్చగా ఉంది, ఏమయ్యాడో ఏమిటో, నాన్న చూస్తున్నాడో లేదో, పాపం ఏమో అని ఒక క్షణం ఆలోచించుకున్నట్టుగా. కమఠం ఆలోచించే తీరు కాబట్టే దానికి కామఠము అన్నారు. కామఠ న్యాయం అని ఒకటి ఉంది తర్కంలో. అంటే ఎక్కడో ఉన్నటువంటి తల్లి తన పిల్లల్ని తలుచుకునేటటువంటి విధానాన్ని కామఠము అంటారు. ఆ కామఠం అనేటటువంటి మాటని సరిగ్గా పలకలేక ఆవిడికి పిల్లల మీద కామాటం ఎక్కువ, కామాటం ఎక్కువ అంటుంటారు. కామాటం కాదు, అది కామఠము ఎక్కువ. అంటే పిల్లల మీదే ధ్యాస తల్లికి ఎక్కువ అని. ఎంత గొప్ప లక్షణం చూడండి. నేనే నా పిల్లల్ని పోషిస్తున్నాను, ఇంక అసలు నా అంతగా పోషించేటటువంటి తల్లులే లేరు అంటుంటారే. నీకంటే వేల రెట్లు ఎక్కువలో అద్భుతమైన వాత్సల్యంతో పెంచేటటువంటి తల్లులు పశుపక్ష్యాదులు, కనీసం నోరు విప్పి మాట్లాడలేనటువంటివి, బుద్ధితో ఆలోచించలేనటువంటివి, చదువుకోలేనటువంటివి, భావ వ్యక్తీకరణ స్పష్టంగా చేయలేనటువంటివి, ఇతరుల నుంచి సలహాలు సూచనలు పొందలేని జాతుల్లో ఎన్నో ఉన్నాయి. కాబట్టి అంత అహంకారం మనకు అవసరం లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, స్వస్తి ప్రజాభ్య, అనేక విధాలుగా పుట్టినటువంటి అనేకమైన 84 లక్షల జీవరాశులకి స్వస్తి శుభముగుగాక మొదటి మాట అండి. దాంట్లోనే అన్ని జాతుల వాళ్ళు అందరూ వచ్చారుగా. అందులో వ్యక్తులు, నరులు, నరుల్లో ఉండే అన్ని విధాలైన కులాలు, వర్గాలు, మతాలు అందరూ వచ్చేసారుగా. పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహీం మహిషా. బాగుంది, అందరం చక్కగా పుట్టాను. తర్వాత ఏమిటి, వీళ్ళల్లో ఒకడెవడో రాజ్యానికి వస్తే ఆ వచ్చినటువంటి వాడు న్యాయేణ మార్గేణ మహీం, న్యాయమైనటువంటి మార్గంలో, న్యాయేణ కాదు న్యాయేణ, న్యాయం యొక్క భావం న్యాయం, ఆ న్యాయమైనటువంటి మార్గంతో వాళ్ళందరినీ జాగ్రత్తగా ఏలేలా ఉండుగాక. అప్పుడు నిజమైన స్వస్తి. స్వస్తి అంటే లోకానికి సౌఖ్యం ఎప్పుడంటే రాజైనటువంటి వాడు సుఖకరమైన, శుభకరమైన, భద్రమైన పరిపాలన అందించినప్పుడు న్యాయం తప్ప ఏదో బతికేస్తున్నాం అంటే ఏదో బతికేస్తున్నాం అది కాదు. అంచేతనే లోకంలో ఎక్కడైనా నేరం జరిగినట్టయితే అది రాజుకి సంబంధించిన పాపం అవుతుంది.
అటువంటి సందర్భంలో రాజు లేనప్పుడు ఆ రాజ్యం అరాజకం అవుతుంది. రాజు లేనటువంటి వాడు, రాజు అంటే రాజు లేకపోవడం ఖాళీగా ఉండడం గురించి అని కాదు అర్థం. రాజరికం సక్రమంగా లేకపోవడమే అరాజకం అంటే. సరైనటువంటి రాజరికం లేకపోతే అది అరాజకం అవుతుంది. అరాచకం అరాచకం అంటుంటారు, కాదు అరాజకము అనాలి. అంచేత రాజు న్యాయేణ మార్గేణ మహీం, ఈ భూమిని పరిపాలించాలి. అది రెండవ శుభం. మొదటిది సక్రమమైన విధానంలో అందరూ ఏ కష్టము లేకుండా జన్మించడం అనేది మొదటి శుభం. రెండవది రాజు అయినటువంటి వాడు దేనికి ఒత్తిడికి భయానికి లొంగకుండా చక్కనైనటువంటి పరిపాలనని అందిస్తూ ప్రజలని జాగ్రత్తగా పరిపాలించడం. ప్రజలు అంటే మనుషులు కాదు, ప్రజ 84 లక్షల జీవరాశుల్ని సక్రమంగా పరిపాలిస్తూ ఉంటే అదిగో అది రెండవ శుభం. మనం జీవ వైవిధ్య సదస్సుని పెట్టుకున్నామే, అది నిజమైనటువంటి రాజరికానికి లక్షణం. ఎందుకని 84 లక్షల జీవరాశుల్ని రక్షించవలసిన బాధ్యత రాజుకుంది. ఓ నత్తల్ని, పీతల్ని, చేపల్ని, ఇంకా చిన్న చిన్న క్రిముల్ని వాటన్నింటినీ ఒక ప్రత్యేకమైన ప్రాణికి ఆహారంగా పెట్టి బాగా పెరిగేలా చేసి బాగా తూకం వచ్చిన తర్వాత సొమ్ముని సంపాదించి దాన్ని చంపి తినడం ఉందే, అది నేరం కిందికే వస్తుంది శాస్త్ర ప్రకారం. అంచేత మహీం మహిషా, దాన్ని పెంచి దాని ద్వారా ఆహారాన్ని సంపాదించడం కోసం ఈ జీవులన్నింటినీ చంపడం ఏదైతే ఉందో అది న్యాయమైనటువంటి విధానానికి రాదు కాబట్టి అది న్యాయ పరిపాలన కాదు అంటుంది శాస్త్రం. ఉదాహరణకు ఓ బ్రహ్మరాక్షసుడు ఉన్నాడు అనుకోండి, రోజు మన ఒకరిని చంపేస్తూ అక్కడ ఆ బ్రహ్మరాక్షసుడికి ఆహారంగా పెడుతూ ఉంటే అబ్బాయి ఎంత బాగా చంపుతున్నాడంటే బ్రహ్మరాక్షసుడు రోజుకో ఇంటికి, రేపు నా వంతుని ఎవడైనా ఆనందపడతాడా? అయ్యో మేమందరం చస్తున్నామని అనుకోడు. అలాగే నత్తలు, బీతలు, చేపలు, చిన్న చిన్నవి చిన్న చిన్నవి ఇవన్నీ కూడా ఆ పాడు ఆహారానికి అయిపోతూ ఉంటే, వాటికి ఆహారంగా అయిపోతూ వాటి బతుకు కూడా కోల్పోతూ ఉంటే ఇవన్నీ క్షోభించే క్షోభ పడదా పరిపాలన మీద ఆలోచించాలి. భారతంలో బకాసురుడి కథ అదే. రోజుకి నాకు ఒకడిని ఆహారంగా పంపించాలి అని బకాసురుడు అంటూ ఉంటే, మా ఇల్లు అబ్బో చాలా వెనకాల ఉంది కాబట్టి ముందు ఆ ఇళ్ళ వాళ్ళందరూ అయితే చాలు అలా పంపిస్తూ ఉంటే ఇది పద్ధతి కాదని చెప్పి కుంతీదేవి ఖండించి పుత్రుణ్ణి భీముణ్ణి పంపి బక అసురుని యొక్క వధ అయ్యేలా చేసింది. జీవ వైవిధ్య విధానం అనేది అక్కడ కనిపిస్తుంది. అన్ని జీవులు కూడా ఒకటే. స్వస్తి ప్రజాభ్య, పుట్టిన వాళ్ళందరూ సుఖంగా ఉండాలి. పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహిం మహిషా, పుట్టినటువంటి అన్ని ప్రాణులు కూడా సక్రమమైన మార్గంగా ఎదుగుతూ చక్కగా వాటి వాటి ఆహారాన్ని సుఖంగా శుభంగా సంపాదించుకుంటూ జీవం హాయిగా ఉండాలి. మనంగా మనం పట్టుకెళ్ళి ఆహారానికి వేయకూడదు. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. ఇక్కడ కంఠం పట్టుకునే సమస్య. గో ఏ ఆవుందో ఆ ఆవు చక్కనైనటువంటి పాలని ఇస్తూ ఉంటే పాలని పెరుగు, పెరుగు ద్వారా వెన్న, వెన్న ద్వారా నెయ్యి అది వస్తే ఆయుషో వేద ఆయుర్వేద. ఆయుర్వేదం అనే శాస్త్రానికి అర్థం ఆయుష వేద. ఏ విధంగా ఆయుష్యం పెరుగుతుందో దాన్ని తెలుసుకోవడం అనే శాస్త్రాన్ని ఆయుర్వేద శాస్త్రం అన్నారు. ఆవు పాలని తాగితే, ఆవు పెరుగునే తింటూ ఉంటే, ఆవు వెన్ననే ఉపయోగిస్తే, ఆవు నేతినే ఉపయోగిస్తూ ఉంటే అనారోగ్యం రాదు రాదు రాదు. గో అంటే అది అర్థం. అంచేత ఆవునే వినియోగించాలి. మధ్యలో ఈ గేదెలు, బర్రెలు, మేకలు, గీకలు ఇవేవో వచ్చేసాయి, వీటి నుంచి తీసుకోవడం అనారోగ్యం.
పైగా వాటికి కొత్తగా ఏవేవో మందులు ఇవ్వడం, ఇంజక్షన్లు ఇవ్వడం, ఎక్కడెక్కడి రక్తాన్ని పాలుగా మార్చి మనకి పంచడం, మన అనారోగ్యాన్ని గురి చేసి 4,32,000 సంవత్సరాలకి ఎక్కడ చచ్చిపోరో ఈ కలియుగంలో అని చెప్పి ఆలోచించి చేసే విధానాలే ఈ అజ్ఞాన పనులన్నీ కూడా. ఇదంతా విజ్ఞాన శాస్త్రం అని అనుకుంటే ఎంత నేరం ఆలోచించండి. బ్రాహ్మణేభ్య గో, ఆవుల ద్వారా సుఖమైనటువంటి ఈ పాలు, పెరుగు, వెన్న, నెయ్యి లభిస్తుంటే గో ఎద్దులున్నాయే అరక దున్నించడం, పొలంలో బాగా పదును చేయించడం, అక్కడ చేయవలసిన చాకరీ అంతా చేసిన తర్వాత చిట్ట చివరికి పంట వచ్చిన తర్వాత ఆ పంటని ధాన్యాన్ని స్వయంగా బండ మీదుగా తెచ్చి గాదెలకి ఎత్తించడం వరకు చేసే పని గో ఎద్దుది. ఇక్కడ ఆవులు, అక్కడ ఎద్దులు. గో ఆ జాతి సుఖంగా వృద్ధి పొందాలి. పాడికి సంకేతం ఆవు, పంటకి సంకేతం ఎద్దు. పాడి పంటలు రెండు ఉంటే అంతకంటే మించి కావాల్సింది ఉందని చేత గోజాతి సుఖంగా ఉండాలని అర్థం అందుకు చెప్పారు. బ్రాహ్మణేభ్య. సరే, గోవుల వరకు బాగుందని వీళ్ళెందుకు బతకాలి? కారణం ఒకటే, ఏ పంట అయితే పరమేశ్వర అనుగ్రహ కారణంగా వచ్చిన వర్షం ద్వారా మనకి భూమి నుంచి వచ్చిందో, ఈ వచ్చినటువంటి ఈ పంటని స్వయంగా హోమంలో అలా హవిర్భాగంగా వేయిస్తూ మంత్రాలని చదువుతూ పరమేశ్వరుడికి నివేదించేటటువంటి మంత్రాలని చదివే శక్తి ఉన్నవాడు ఆయన. కాబట్టి అలా ఈ ఆహారాన్ని దేవతలకి సమర్పించి, నాయనా నువ్వు చేసినటువంటి పనికి మేము కృతజ్ఞం, చక్కగా వర్షాన్ని ఇప్పించావు, పై సంవత్సరం కూడా వర్షాన్ని ఇప్పించి ఇబ్బంది లేకుండా చేసి పంట పండించి 4 వేళ్లు నోట్లోకి వెళ్ళేలా చెయ్యి అని చెప్పగలిగిన వాడు బ్రాహ్మణుడు. ఆలోచించి చూడండి, చిన్నపిల్లలకి అమ్మ గోరుముద్దలు తినిపిస్తున్నటువంటి దశలో పిల్లవాడు ఒకవేళ గోరుముద్దని అమ్మ నోట్లో పెట్టకపోతే అమ్మ ఏం చేస్తుంది? బాగుందిరా, బాగా పెడుతున్నావు, నేను ఇక అన్నం కలుపుకోవాల్సిన అవసరం లేకుండా బాగుందని అలా పెట్టు ఉంటుందా? ఆ అమ్మని తినేశాను అని ఓసారి తిన్నట్టుగా నటన చేసి మడి కాస్త అన్నాన్ని కలిపి వాడికి నోట్లో పెడుతుంది. అలాగే పరమేశ్వరుడు ఇచ్చిన వర్షం ద్వారా వచ్చేటటువంటి ఈ ధాన్యం ఏదైతే ఉందో దాన్ని హోమాన్ని చేస్తూ ఎంత కృతజ్ఞులమయ్యా, మా మీద నువ్వు ఎంతో గౌరవాన్ని చూపించి మాకు పంటని పండించి సుఖంగా మేమందరం బతికేలా చేశావు అని కృతజ్ఞతాపూర్వకంగా హోమాన్ని చేస్తే సంతోషించిన పరమేశ్వరుడు పై సంవత్సరానికి మరి కాస్త వర్షాన్ని కురిపించి మరెక్కువ పంటని పండిస్తాడు. పంటలు పండకపోవడం, భూమి పూర్తిగా అలా సారవంత స్థితిని కోల్పోవడం, అంతేకాక మొత్తం పశుజాతి అంతా క్షీణిస్తూ ఉండడం, ఊషర క్షేత్రాలు అంటే చౌడు వారిపోవడం, ఇవన్నీ కూడా లోక వినాశనానికి సంబంధించిన కారణాలు అంటుంది శాస్త్రం. కాబట్టి సక్రమంగా గోవుల్ని బ్రాహ్మణుల్ని రక్షించుకున్న రోజు ఇవి సుఖంగా సాధ్యపడుతుంది అని చెప్పడం ఈ శ్లోకంలోని భావం. మేము వినాం, వినకపోతే నష్టమేంలా, వింటే ప్రయోజనం ఉంది, వినకపోతే నష్టం ఉంది. నష్టం వచ్చినందువల్ల ఈ ప్రయోజనాన్ని విడుచుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. వస్తే అవకాశం ఉంటే చేయండి, లేని పక్షంలో లేదు. అంత స్పష్టంగా చెప్తుంది శాస్త్రం. లోకా సమస్త సుఖినో భవంతు. ఇలా గోవులని బ్రాహ్మణుల్ని జాగ్రత్తగా రక్షించుకున్న తీరుగా ఉంటే పరమేశ్వరుడు అనుగ్రహించి మరింత పంటని ఇస్తాడు. కాబట్టి ఇదే విధంగా అన్ని లోకాలు సుఖంగా ఉండుగాక. అది ఆ మంగళ కర శ్లోకానికి అర్థం.
ఏ గో అనేటటువంటి మాటకి అక్కడ ఆవు ఎద్దు అని అర్థమో, నిన్నటి వరకు చెప్పుకున్నటువంటి ఆవు దానాన్ని చేస్తే ఎంత లాభమో, గో దానం వల్ల కలిగే పుణ్యం అని అనుకున్నామో, అటువంటి గో అనేది పుంలింగంలో అయితే ఎద్దు కాబట్టి ఎద్దుని కూడా దానం చేయాలి. ఏదో ఆవునంటే అర్థం ఉందండి, ఎద్దుని దానం చేస్తే ఏం చేసుకుంటాడండి వాడు, దాని నుంచి పాలు వస్తాయా ఏమొస్తాయి? ఇది కాదు. ఎద్దుని దానం చేయడం అంటే వ్యక్తికి దానం చేయడం అని కాదు, వృష ఉత్సర్జనం, వృష ఉత్సర్జనము. వృషోత్సర్జనం అంటే అచ్చుపోసి ఆంబోతుని విడవడం అని అర్థం. ఏవో లోకంలో చాలా గోవులుంటే ఆ గోవులన్నింటికీ గర్భధారణ కలిగించవలసిన శక్తి ఎద్దుది కాబట్టి బలిష్టమైనటువంటి ఆవుని, బలిష్టమైన ఎద్దుని ఈ ఆవులకి గర్భధారణ కలిగించి ఎక్కువ సంతానాన్ని కలిగించేందుకు వృష ఆ ఎద్దుని ఉత్సర్జనము విడిచివేయడం. దాన్ని అచ్చుపోసి ఆంబోతు అంటారే అది. అచ్చు అంటే మన వాళ్ళు విపరీతంగా ఎర్రగా కాల్చినటువంటి ఒక ఇనప చట్రాన్ని తీసుకుని బాగా కాల్చి దాని పృష్ఠం మీద ఒక మచ్చ వేస్తారు. దారుణం అది, విపరీతమైన బాధతో ఎగురుతుంది కాళ్ళతో పాపం. అంత బాధ పెట్టాల్సిన అవసరం లేదు. పూర్వం రోజుల్లో ఇలా వృషోత్సర్జన అంటే ఎద్దుకి ఇలా అడ్డంగా మా ఏవో వేసేసి గుర్తులు అలాగే ఎర్రగా చట్టాలు వేసి ఆ పరిస్థితి ఉండేది కాదు. ఆవు కొమ్ము ఏదైతే ఉందో కొమ్ముకి రక్త ప్రసరణ ఉండదు కాబట్టి ఆ కొమ్ములో నుండి స్వయంగా రంధ్రాన్ని దాన్ని చేసి దానికి చక్కనైన మువ్వ కట్టేవారు. ఎద్దుకి మువ్వ కట్టేవారు. ఈ రెండు వైపులుండే కొమ్ములకి చక్కనైనటువంటి మువ్వల్ని కట్టేవారు. ఆ మువ్వ కట్టినటువంటి ఎద్దు వస్తుంది అని అంటే ఇది ఆంబోతు స్వయంగా విడువబడినది, దానం ఇయ్యబడినది అని అర్థం. ఆ దానం ఇయ్యబడ్డటువంటి ఎద్దు ఎవరి పొలంలో మేసినా సరే దాన్ని ఎక్కడికి బందెల దొడ్డిలో వేయడం కానీ, దాని మీద జరిమానా విధించడం కానీ, అలాగే ఆ ఎద్దుని కొట్టడం కానీ ఏమీ చేయరు. ఎంచేతంటే దీని ద్వారా అనేకమైనటువంటి గోవులు మనకి ఉత్పత్తి అయి మనకి లాభాన్ని కలిగిస్తాయి కాబట్టి ఆ ఎద్దుకి అలా పోషణ చేస్తూ ఉండేవారు. ఆ ఎద్దు ఏ చేలో మేసినా సరే ఏమాత్రము దాన్ని ఏమనేవారు కాదు. అసలు చేలో మేయవలసిన అవసరం దానికి ఏమిటి? ప్రతి ఇంటి ముందు స్వయంగా పెద్దమైనటువంటి పాత్రల్లో నీళ్లు పెట్టుకుని నిలబడ్డం, అది వస్తూ ఉంటే సాక్షాత్తు శంకరుడు వస్తూ ఉన్నట్టుగా భావించి దానికి ఉండేటటువంటి మూపురం ఏదైతే ఉంటుందో మెడ వెనుక ఆ ఉన్నటువంటి మూపురంలో కకుత్తు అంటారు దాన్ని సంస్కృతంలో, శంకరుడు ఉన్నట్టుగా భావించి ఆ శంకరుడికి నమస్కరించుకోవడం, పూజలు చేయడం, పసుపు కుంకుమలని పెట్టడం, వచ్చేటటువంటి ఎద్దుని ఆహ్వానాన్ని పలికిస్తున్నట్టుగా పలుకుతున్నట్టుగా అమోఘమైన వస్తుద్రవ్యాలను దానికి అందిస్తూ ఉండడం, చేటలతో ధాన్యాన్ని దానికి అందించడం, ఇవన్నీ చేసినప్పుడు అది ఇంకా మళ్ళీ పొలాల్లోకి వెళ్ళి స్వయంగా మెయ్యాల ఆ దొంగ మేతల్ని అవసరమే ఉండదు. ఆ పొలాలన్నీ కూడా ప్రత్యేకంగా పొలంలోని ప్రతి గింజ మనమే తినాలనే భయంకరమైన స్వార్థం వచ్చిన తరువాత వీటికి దుస్థితి వచ్చింది తప్ప అందరూ స్వయంగా దాన్ని మేపుతూ ఉన్నటువంటి సందర్భంలో ఇంటింటికి అవి ఇవి పెట్టి అప్పుడు ఇబ్బంది లేకపోయేది. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం అనే మాటకి అర్థం అది. కాబట్టి గోదానము అంటే ఆవుని దానం చేయడం, గోదానము అంటే ఎద్దుని స్వయంగా విడిచిపెట్టడం, మళ్ళీ అనేకమైనటువంటి గోవులు కలగాలి అని. ఈ రెంటినీ కూడా గోదానం, ఆవుని దానం చేసేవారు ఆవుని దానం చేయడం, ఎద్దుని విడిచిపెట్టగలిగిన శక్తి ఉన్నవాళ్ళు దాన్ని విడిచిపెట్టడం, అంటే ఇటు వృషోత్సర్జనం అటు గోదానం, ఈ రెండూ చేయవలసినటువంటి అమోఘమైనటువంటి కాలం కార్తీక మాసం అని చెప్తారు. ఈ కాలంలో చక్కనైనటువంటి సంతానం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ కాలంలో మరింత జాగ్రత్తగా ఈ దానాన్ని చేయవలసిందని చెప్పడానికి కారణం ఇదన్నమాట. అంతటి శక్తివంతమైనటువంటి దానానికి యోగ్యమైనటువంటి కాలం కార్తీక పూర్ణిమ. మరి కార్తీక పూర్ణిమ ఈ రోజునే ఎందుకు చేయాలి, మరి ఇంకేదో రోజు చేయొచ్చు కదా అనేదాన్ని ఇంకొకసారి ఆలోచించి అక్కడితో కార్తీక పూర్ణిమ విశేషాలని ముగిద్దాం. కార్తీకం పూర్ణిమ అనే మాట యొక్క విశేషాన్ని రేపటి రోజు తెలుసుకుందాం. స్వస్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి.